అట్లా వెళ్ళిపోయేవాళ్ళం.
ఈ కథ ఎంచుకోవడానికి గల కారణం ఏంటి? ఏ ఎలివేషన్స్ నచ్చాయి సార్ మీకు?
ఎంచుకోవడానికి రీజన్ ఒకటే, లైక్ లైక్ కాన్సెప్ట్ వచ్చేసి లైక్ మనకు మీ అందరికీ రెగ్యులర్ ఫార్మాట్లో కనిపిస్తుందేమో, but when it comes to the treatment, screenplay అంత డిఫరెంట్గా ఉంటుంది. సో లాంగ్వేజ్ అవ్వచ్చు అవ్వచ్చు పర్ఫార్మెన్స్ అవ్వచ్చు, లేదా లైక్ ముందు సీన్కి మళ్ళీ ఇంకో సీన్కి లింకప్ లేకుండా అలాంటిది ఏమి ఉండదు. మీరు కథలోకి ఇన్వాల్వ్ అయ్యారంటే ఆ కథలోనే ఉంటుంది తప్ప కథ నుంచి బయటికి రాదు. ఇక సినిమా మొత్తం బాలరాజు కనిపిస్తాడు. అంటే ఈ క్యారెక్టర్స్ ఏదైతే ఇప్పుడు మన ట్రైలర్లో కనిపించాయో సినిమా మొత్తం ఆ క్యారెక్టర్ ట్రావెల్ అవుతూ ఉంటారు అందరూ, ఆ ట్రా అందులో ఇన్వాల్వ్ అయి ఉంటారు అనమాట ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో నాకు అది బాగా నచ్చింది. కొంతమంది ఏంటంటే కథలోకి వెళ్ళి దూరం మళ్ళీ అవుట్ ఆఫ్ ఇది వెళ్ళిపోయి ఏదో సీన్ తీసుకొచ్చి పెడతారు అట్లా. బట్ ఈ సినిమాలో ఏంటంటే కథలోకి వెళ్ళి మొత్తం వెళ్తూ ఉంటుంది డ్రామా అట్లా. సో ఈ క్యారెక్టర్స్ మీద సునీల్ అన్న క్యారెక్టర్స్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది, సెకండ్ హాఫ్లో వస్తాడు, హిలేరియస్ ఉంటుంది, మస్తు ఎంజాయ్ చేస్తారు. సో టోటల్ సినిమా మొత్తం ఒక్కటే వర్డ్లో చెప్పాలంటే థియేటర్కి వెళ్తే మస్తు ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా నేను ఈ సినిమాలో డ్యాన్స్ చేసినంత నేను ఏ సినిమాలో చేయలే. సో ఈ సినిమాలో మాత్రం డ్యాన్స్కి చాలా కష్టపడ్డా. Shekhar master, Prem Rakshit master, Bhanu master, Vijay Binni, so everyone are like top most choreographers in Telugu film industry.